Hello darling, let's try this trending వంటకం దహి బైగన్. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్ ఇంత బాగుంటుందని. మరి రెసిపీ దేఖో. ఫస్ట్ అయితే వంకాయల్ని చందమామల్లా కట్ చేసి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసి కలిపేసి పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో మ్యారినేటెడ్ వంకాయ ముక్కల్ని అటు ఇటు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన తీసేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ పెరుగు వేసి కొంచెం సాల్ట్ అండ్ వాటర్ వేసి లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి.
కొని
పక్కన కడాయి పెట్టి ఆయిల్ వేసి ఒక స్పూన్ మినప్పప్పు వేసి కలర్ వచ్చే వరకు వేయించి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలిపేసి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి నిలువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి మగ్గించి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసి కలిపాక రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిక్చర్ ని వేసేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ఫ్రైడ్ వంకాయ ముక్కలు పెట్టేసి దాని మీద రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిక్చర్ ని వేసేసుకోవాలి. అంతే, దహి బైగన్ రెడీ. ఇదిలా కలిపేసి అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా, అదిరిపోయింది మామా టేస్ట్ అయితే. సో లేట్ చేయకుండా ఈ ట్రెండింగ్ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి.